జాతీయ పక్షిగా నెమలిని ఫిబ్రవరి 1, 1963న అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా కూకట్పల్లిలోని క్రీక్ ప్లానెట్ స్కూల్లో నెమలి వేషధారణలో 63 మంది విద్యార్థులు 63 నిమిషాల పాటు నృత్య ప్రదర్శన చేసి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకుంటామని స్కూల్ టీచర్లు తెలిపారు. అయితే ఈ కార్యక్రమాన్ని ఫిబ్రవరి 7న నిర్వహిస్తున్నామని పాఠశాల ప్రిన్సిపల్ శ్యాంపే ఘోష్ వెల్లడించారు. ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ కోసం 1963లో నెమలి జాతీయ పక్షిగా ప్రకటించి 63 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ ప్రయత్నం ముఖ్య ఉద్దేశం తమ విద్యార్థులు దేశంలో ఏ ప్రాంతానికి వెళ్లినా ఎక్కడ ఉన్నా తాము భారతీయులమని గర్వపడాలని పేర్కొన్నారు.
Managing Director Mr. Narendra Edupukanti and our Head of Academics Dr. Jayashree Nair, they are all supporting from behind to see that we get success in this attempt for the Book of Records.
63వ సంవత్సరంలో ఈ పీకాక్ని అంటే నెమలిని మనం జాతీయ చిహ్నంగా గుర్తించడం జరిగింది. అయితే ఈ జాతీయ చిహ్నాలను నేటి తరం పిల్లలకి తెలియడం లేదన్న ఉద్దేశంతో ఈ నేటి తరం పిల్లలకు కూడా మనము ఈ జాతీయ చిహ్నాల యొక్క ఆవశ్యకతని తెలియజేస్తూ, అందులో మేము ఈ 63 సంవత్సరాలుగా జాతీయ పక్షిగా నెమలిని ఎన్నుకున్న సందర్భంగా మా పిల్లలందరికీ కూడా ఈ 63 నృత్యం ఎంచుకోవడం జరిగింది. 63 మంది పిల్లలు 63 నిమిషాల పాటు 63 స్టెప్లతో మీ ముందుకు వస్తున్నారు. మీ అందరూ కూడా మా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
జాతీయ చిహ్నం 1963లో మనకు నెమలి వచ్చింది, ప్రకటించారు మన భారత ప్రభుత్వం. సో దాని మీద గౌరవంతో మన ఈ క్రీక్ ప్లానెట్ పిల్లలు 63 మంది 63 నిమిషాల పాటు నిరంతర డ్యాన్సులతో మనకు ఎవరైతే మనకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ అంటే సారీ ఎవరైతే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకు చిహ్నం ఇచ్చారో వాళ్ళకి అంకితం చేస్తున్నారు. ఈ రికార్డ్ని అంటే ఈ ప్రోగ్రామ్ని ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు నమోదు చేసుకుంటున్నారు. ఆ రోజు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు వచ్చి దీన్ని పరీక్షించి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ మనకి ఇస్తారు. మన పిల్లలు నిరంతరం ఒక 63 నిమిషాలు డ్యాన్స్ వేసిన తర్వాత వాళ్ళు పరీక్షించి ప్రతిదీ అంతా చూసి వాళ్ళు మనకు రికార్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఫిబ్రవరి 7వ తారీఖు ఈ 2026వ తేదీ మనకి ప్రోగ్రామ్ జరుగుతుంది.